వైఎస్ఆర్సీపీ పార్టీలో నూతన ఉత్సాహంతో ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావడం మనం అందరం కూడా గమనించాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గురువు గారికి, అలాగే మన ప్రియతమ ఎంపీ గురుమూర్తి గారికి, మనకెప్పుడూ అండగా ఉంటూ మన నగిరి నియోజకవర్గానికి సపోర్ట్ చేసే తండ్రి సమానులు రెడ్డప్ప గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మన ప్రభుత్వం మనం ఎలా చేశాం, ప్రజల్ని ఎలా ఆదుకున్నాం అనేది మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ మనం తప్పు చేసి ఓడిపోలేదు. కూటమి ప్రభుత్వ తప్పుడు ప్రచారం వల్ల ఈరోజు మనం ఓడిపోయాం. 6 నెలల ముందు ఏర్పడిన కూటమి ప్రభుత్వం 6 నెలల్లోనే ఆలీబాబా అరడజను దొంగల ప్రభుత్వం లాగా తయారవడం అందరూ గమనిస్తున్నారు. ఎన్నికల ముందేమో అరచేతిలో వైకుంఠం చూపించారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, అది చేస్తాం ఇది చేస్తామని. కానీ 6 నెలలకే నరకం చూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో జగనన్నని ఓడించుకొని తప్పు చేశామని ప్రతి ఒక్కరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే జగనన్న ఈ రాష్ట్రంలో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, పేద ప్రజలు బాగుండాలనుకున్నాడు. ఆ ప్రజల సంక్షేమం కోసమే 5 సంవత్సరాలు ఆయన కష్టపడి పనిచేసి తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకునే కాకుండా ఇవ్వని అనేక వాగ్దానాల్ని నెరవేర్చడం కూడా ఈరోజు మీరందరే కాదు, కూటమి ప్రభుత్వ ఓటర్లు కూడా గమనిస్తున్నారు. ఆ జగన్ బాబు ఉండేటప్పుడు మాకు అమ్మఒడి వచ్చేది, చేయూత వచ్చేది, విద్యా దీవెన వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇప్పుడు ఏమీ రావటం లేదని ఈరోజు వాళ్ళు ఏడుస్తున్న ప్రభుత్వం, మన ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ జమిలీ ఎన్నికలు ఎంత తొందరగా వస్తాయని రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుందని కూడా మీరు అందరూ గమనించాలి. సంపద సృష్టిస్తా సృష్టిస్తానన్న chandrababu నాయుడు ఈరోజు అప్పుల మీద అప్పులు సృష్టిస్తూ మనని అన్యాయం చేస్తున్నాడన్న విషయం మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకి కార్యకర్తలకి కోరుకునేది నేను అంటే మనం నిరుత్సాహపడవసరం లేదు. ప్రజలు మనతో ఉన్నారు, మన ప్రభుత్వం రావాలని బలంగా కోరుకుంటున్నారు. మన నాయకుడు చెప్పినట్టుగా ఆ ప్రజల సంక్షేమం కోసం ఇన్ని రోజులు పనిచేశాం. ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టే విధంగా ఆ ప్రజలకి అండగా నిలబడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే chandrababu Naidu ప్రభుత్వం యువతను మోసం చేసింది, మహిళల్ని మోసం చేసింది, విద్యార్థుల్ని మోసం చేసింది, ఈరోజు ఉద్యోగస్తుల్ని కూడా మోసం చేసింది. కాబట్టి అలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ప్రజాపక్షం పార్టీ అయిన వైఎస్ఆర్సీపీకి మాత్రమే ఉందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఎన్నికల ప్రచారంలో చూశారు, మనం చేసుకున్నది చెప్పుకోవాలంటే చాలా అంత ఉంటుంది. కానీ వాళ్ళు ఇంతే కాబట్టి నీకు 18, నీకు 18, నీకు 15, నీకు 45, నీకు 36 అంటారు. పచ్చ షర్ట్లు వేసుకొని వచ్చి చెప్పారు, పచ్చ చీరలు కట్టుకొని వచ్చి చెప్పారు, ఈరోజు చెవుల్లో పూలు పెట్టారు. సో మహిళలంతా కూడా ఒక కూటమిగా ఏర్పడి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించే విధంగా మనం అందరం కూడా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రిని కూడా చూసుండం మహిళల్ని సొంత అక్క చెల్లెలుగా, అమ్మగా, కుటుంబ సభ్యులుగా భావించి మనకి అండగా నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే వన్ అండ్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా చెప్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే మన పిల్లలు బాగుండాలని మనం ఎలా కోరుకుంటామో, మన అక్క చెల్లెమ్మల పిల్లలు బాగా చదివించాలని జగనన్న నాడు నేడు కింద స్కూల్స్ ని ఎలా అభివృద్ధి చేసి కలర్ఫుల్ గా మార్చాడు, మంచి చదువుని ఎలా అందించాడో మనం అందరం కూడా చూసాం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా వైన్ షాపుల్ని కలర్ఫుల్ గా డెకరేట్ చేశారు. వీధికి ఒక బెల్ట్ షాపుని పెట్టి పేదవాడు సంపాదించిన డబ్బుని ఎలా పీల్చి పిప్పి చేస్తున్నాడో మనం అందరం కూడా చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని కూడా చెప్తున్నాను. ఎందుకంటే జగనన్న ఉన్నప్పుడు విద్యాంధ్రప్రదేశ్గా మారిన రాష్ట్రాన్ని chandrababu నాయుడు ప్రభుత్వం మధ్యాంధ్రప్రదేశ్గా మారుస్తుంది. ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉద్యోగస్తుల్ని చూశారు, ఎగిరి ఎగిరి పడ్డారు. మన ప్రభుత్వాన్ని దించేంత వరకు కంకణం కట్టుకొని పనిచేశారు.
మెసేజ్ పెడతా, మెసేజ్ పెడతా చూడు.
ఈ రోజు బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక ఉద్యోగస్తులు ఎలా నరకయాతన అనుభవిస్తున్నారో మీరు చూస్తున్నారు. జగనన్న చేయంది ఎవ్వరు చేయలేరు, చేయగలిగింది అన్నీ కూడా జగనన్న చేసి చూపించాడు. అలాంటి మంచి మనిషిని, అలాంటి మంచి నాయకుడిని, అలాంటి వ్యక్తిని మనం కాపాడుకొని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేంత వరకు మనం ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని తరిమి కొట్టేంత వరకు పని చేయాలని కూడా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మన ప్రియతమ చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు అధ్యక్షులైన రోజు నుంచి మన కార్యకర్తలకి అండగా, నాయకులకి అండగా, ఎక్కడ ఏ విషయం అవసరమున్నా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మనకి అండగా నిలబడుతున్నాడు. కాబట్టి కార్యకర్తలకి చెప్పేది ఒకటే, ధైర్యంగా ఉండండి. తప్పు చేసిన వాళ్ళు ధైర్యంగా ఉన్నప్పుడు తప్పు చేయని మనం, సంక్షేమం అభివృద్ధి చేసిన మనం ఎందుకు భయపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీకు నియోజకవర్గంలో నేనున్నాను, జిల్లాలో కరుణాకర్ రెడ్డి గారు ఎంపీ ఉన్నారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన పార్టీకి పోరాటాలు కొత్త కాదు. మన పార్టీ పోరాటంలో నుంచి పుట్టిన పార్టీ, ప్రజల కోసం పుట్టిన పార్టీ. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని ఏ కలలైతే వైఎస్ఆర్ గారు కన్నారో వాటన్నింటినీ కూడా 60-70 సంవత్సరాలు ఈ ప్రజలకు అందుబాటులోకి రావాలి అని పార్టీ పెట్టి మీకోసమే ముందుకు నడిచిన జగనన్న పార్టీ, ప్రజల పార్టీ, మన పార్టీ ఇది. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నానంటే, ఈరోజు జగనన్న అనుకున్నవన్నీ సాధించాడు. ఆయన బిజినెస్ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన ఫ్యామిలీ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన సీఎం గా సక్సెస్ఫుల్, ఇంకేం అవసరం ఉంది? కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న అరాచకాలు, విధ్వంసాలు చూసి మనని నమ్మిన కార్యకర్తల్ని మనం కాపాడుకోవాలి, మన కోట్లేసిన ప్రజలకు మనం అండగా నిలబడాలన్న చిత్తశుద్ధితో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పని చేసుకుంటూనే వెళ్తున్నారు. అలాంటి వ్యక్తి కోసం మనం పని చేయాలా వద్దా? మరి ఎవడో కేసు పెడతాడని ఒకడు, ఎవడో జైల్లో పెడతాడని ఒకడు, ఒకడు ఉద్యోగం తీసేస్తాడని ఒకడు, ఇలా భయపెడుతూ మనని ఇంట్లో కూర్చోబెట్టాలనుకుంటున్న కూటమి ప్రభుత్వానికి మనం చెప్పాల్సింది ఒకటే, నువ్వు కేసు పెడతావా పెట్టు, జైల్లో పెడతావా పెట్టు, ఉద్యోగం తీసేస్తావా తీసేయ్, రాబోయేది జగనన్న ప్రభుత్వం.
కేసులు పెట్టిన వాళ్ళకి, విధ్వంసాలు సృష్టించిన వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎవరికి ఉద్యోగాలు పోయినాయో వాళ్ళందరికీ కూడా గుడ్ బుక్ లో పేర్లు వేసి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఎవరైతే ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందుల నుంచి వాళ్ళకి బయటపడేసి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా రైతులకి అండగా రాష్ట్ర వ్యాప్తంగా మొన్ననే పోరాటం జరిగింది. రేపు ఈ విద్యుత్ బిల్లుల పెంపు మీద రాష్ట్ర వ్యాప్తంగా నియోజకాల వారీగా ఉద్యమం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఆ ఉద్యమంలో పాల్గొనాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే జనవరి 3వ తేదీ విద్యార్థుల కోసం ఫీజు రింబర్స్మెంట్ కోసం జగనన్న పిలుపునిచ్చాడు. అందులో కూడా మనం అందరం పాల్గొనాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం సైలెంట్ గా ఉంటే పచ్చ ఛానళ్ళు అబద్ధాలు చెప్పడం తప్ప ఇంకోటి చేయదు. ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఎలా మోసపోయారు, మహిళలు ఎలా కన్నీళ్లు పెడుతున్నారో రాష్ట్రం అంతా తెలియాలి. ఒక ఉద్యమంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ముంచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత వర్షంలో కూడా పార్టీ సర్వసభ సమావేశం అనగానే ఈరోజు ఒక్కొక్కరు జగనన్నకి మేమున్నామంటూ బయట ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక మన ఎంపీ గురుమూర్తి గారు మాట్లాడాలని ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. Thank you so much. జై జగన్, జై జగన్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.